Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఎంత తెలివైన వారైనా ఎక్కడో అక్కడ ఏదో ఒక చిన్న పొరపాటు చేస్తారు. అదే వారి పాలిట ఉచ్చులా మారుతుంది. చివరికి నేరస్తులుగా నిలబెడుతుంది. సరిగ్గా హనీమూన్ మర్డర్ కేసులోని సోనం కూడా అలాగే దొరికిపోయింది. మేఘాలయ హనీమూన్ హత్య కేసులో కీలక విషయాలు వెలుగుచూస్తున్నాయి. హనీమూన్కి వెళ్లినప్పుడు రాజా రఘువంశీ మిస్సింగ్కు ముందు భార్యాభర్తలిద్దరూ బస చేసిన హోటల్లో పోలీసులకు మంగళసూత్రం, ఉంగరం దొరికాయి. అవే సోనంను నిందితురాలుగా తేల్చాయి. కొత్తగా పెళ్లైన మహిళ గదిలోనే మంగళసూత్రాన్ని, ఉంగరాన్ని పెట్టి వెళ్లటం కొత్త అనుమానాలు కలిగించిందని పోలీసులు తెలిపారు. ఈ కోణంలోనే దర్యాప్తును ముమ్మరం చేశారు. అప్పుడే నిందితులను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టగా నేరాన్ని అంగీకరించారని ఓ పోలీసు అధికారి వెల్లడించారు. మరోవైపు తన భర్త రాజా రఘువంశీని హత్య చేసేందుకు సోనం మే ఇరవై మూడున జితేంద్ర రఘువంశీ పేరుతో ఉన్న బ్యాంకు ఖాతా నుంచి కిరాయి హంతకులకు చెల్లింపులు చేసినట్లు పోలీసులు గుర్తించారు. తమ కుటుంబ వ్యాపారంలో జూనియర్ ఉద్యోగిగా పనిచేస్తున్న జితేంద్ర రఘువంశీ పేరుతో ఆమె యూపీఐ ఖాతాను తెరిచినట్లు సోనం సోదరుడు గోవింద్ వెల్లడించారు. తమ బావను హత్య చేయించిందని తెలిసిన మరుక్షణమే ఆమెతో తమ కుటుంబం అన్ని సంబంధాలు తెంచుకుందని, ఆమెను ఉరి తీయాలని పోలీసుల విచారణలో ఆయన చెప్పారు. మొదట తమ కుమార్తె అమాయకురాలని చెప్పిన సోనం తండ్రికి ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉన్నారు.